జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 4 వైశంపాయనుల వారు మహారాజు జనమేజయునికి చెప్పిన మానవ జీవితము అశాశ్వతము, మానవ రథం అనే విషయాన్ని చూద్దాం. జనమేజయ మహారాజు అంటున్నాడు వైశంపాయనితో, మహాత్మా వైశంపాయన ఋషి, మా ముత్తాత మహానుభావుడు విదురుడు, అతడు యమధర్మరాజు యొక్క అంశ కదా, అందుకనే మంచి సంసార గహనం అనే ఇతిహాస గాథ చెప్పారు. చాలా బాగుంది కదా ఈ యొక్క వేదాంతము, చాలా బాగుంది. మోక్షము కావాలనుకునేవారు ఈ సంసార గహనం గురించి తెలుసుకోవాల్సి ఉంది. మరియు ఇంకా ఏ ఏ విషయాలు ఆ మహాత్ముడు చెప్పాడు చెప్పు అని అడిగాడు వైశంపాయనుల వారిని. వైశంపాయనుడు అంటున్నాడు, రాజన్ విను, మీరు చెప్పినది వాస్తవమే. విదురుల వారు ఒక ఋషి, అతను యమధర్మరాజు యొక్క అంశ వాస్తవమే. ఇంకా ఆయన ఇలా చెప్తున్నాడు వినండి. రాజా ధృతరాష్ట్ర మహారాజా, ఇంకా నేను నీకు చెప్పవలసినటువంటి ఇతిహాస ధర్మంలో ఉన్నవి వినండి అంటూ, మానవుడికి ఈ జీవితమే శాశ్వతము అనేటట్లు భావించుకుంటాడు. అది అతని యొక్క తెలివి తక్కువతనం. ఇంకా మరలా జన్మ ఏమీ లేదు అని కూడా అనుకుంటాడు తెలివి తక్కువ మానవుడు. ఇట్టి తెలివి తక్కువ మానవుడు మూర్ఖంగా ఆలోచిస్తూ ఈ జన్మలోనే సర్వసుఖాలు అనుభవించాలి అనే మోహంతో అధర్మాలు చేస్తూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఇలా కోరికలతో సతమతమవుతూ ఆ కోరికలను తీర్చుకోవాలని అధర్మాలు చేస్తూ బురదలో పడి కొట్టుకుంటున్నటువంటి పంది వలె తన కోరికల వలలో పడి అతడు ఈ జీవితంలో నలిగిపోతూ బురద పూసుకుంటూ ఉంటాడు. ఇలా ఉంటూ ఉండగా కాలగమనం ఆగదు, అతని యొక్క జీవన రేఖ తగ్గిపోతూ ఉంటుంది. కాలశక్తి అతనిని జీవితకాలాన్ని హరిస్తూ అతనికి రోగములు, రొచ్చులు, బాధలు అన్నీ కలుగజేస్తూ ముసలితనం కలుగజేసి సంసార లంపాటకంలో దీర్ఘంగా దించేస్తూ ఉంటుంది. ఈ మానవుడికి రాను రాను శరీరశక్తి తగ్గిపోతుంది, కండశక్తి తగ్గిపోతుంది, వినికిడి శక్తి తగ్గిపోతుంది, చూపు శక్తి తగ్గిపోతుంది. అంతెందుకు, అతని శరీరము అతని మాట వినదు. అతడు చేసిన అవినీతి, అన్యాయాలు, పాపకర్మలు అతడిని బాధించ అక్కడి నుంచే ప్రారంభిస్తాయి. ఇంకా మిగిలి ఉండగా మరుజన్మలో కూడా అతనిని బాధిస్తూ ఉంటాయి. ఇలా అతడు అనారోగ్యాల పాలై బ్రతకలేక చావలేక జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు వృద్ధాప్యంలో. అలా అతడు చివరి దశలో నీచమైన చావు చస్తాడు. అతడు చనిపోయే ముందు కూడా తన ధనము, తన సంసారము, తన కులము, తన గౌరవము, తన హోదా అనుకుంటూ పాప పంకిలంలో ఆలోచిస్తూనే ఉంటాడు. అట్టి కర్మల వల్ల అతడికి మంచి ఫలితం రాక అతడికి నరకవాసానికి మార్గం చూపుతాయి అవన్నీ కలిసి. అతను ధర్మం ఏమిటో తెలుసుకోలేడు, న్యాయం ఏమిటో తెలుసుకోలేడు, దయా దాక్షిణ్యములు కలిగి ఉండడు. అందువల్ల అతడికి సన్మార్గము తెలియదు. అందువల్ల అతడు నరకానికి పోయి నరక కోపములో పడిపోతాడు. అందుకు కారణం అతడు చేసుకున్నటువంటి పాపకార్యములే, అతని వ్యామోహమే, అతని వస్తు సంపదకు ఇచ్చిన ప్రాముఖ్యతయే, ధర్మానికి న్యాయానికి విలువ ఇవ్వకుండా జీవించిన విధానమే అందుకు కారణం. ద్విజోత్తమ వైశంపాయన, విదురుల వారు మంచి మంచి ధర్మాలు చెప్తున్నారు ధృతరాష్ట్ర మహారాజుకి. ఇంకా ఏ ధర్మాలు చెప్పారు అవి కూడా చెప్పండి, విని తరిస్తాను అన్నాడు మహారాజు. అలాగే జనమేజయ మహారాజా, చెప్తాను వినండి. విదురుడు చెప్తున్నాడు, ధృతరాష్ట్ర మహారాజా, ఈ మానవ శరీరము ఒక మానవ శరీరము రథం అయితే బుద్ధి దానికి సారథి, కరచరణములు ఆ రథానికి అశ్వములు. ఆ మానవుని బుద్ధి చేసే భయంకర ఆలోచనలు, ఆ భయంకర ఆలోచనలే పగ్గములు. ధృతరాష్ట్ర మహారాజా, ఆ మానవుని ఇంద్రియాలు ఆ రథానికి పరుగులు పెట్టిస్తూ ఉంటాయి. ఎందుకంటే అతని ఇంద్రియాలే ఆ రథానికి గుర్రాలు గనుక. ఎవడైతే మానవుడు తన బుద్ధి అనే పగ్గములను ఉపయోగించి రథాన్ని నియంత్రణలో తీసుకొస్తాడో, ఇంకా బుద్ధి అనే ఇంద్రియం చేసే భయంకర ఆలోచనలను నియంత్రిస్తాడో, ధర్మము న్యాయము నీతి తెలుసుకొని ఆ విధంగా ఆ రథాన్ని ఆ మార్గములో పయనించటానికి తన బుద్ధిని ఉపయోగిస్తాడో, అట్టి ఆ మానవుని మానవ రథం ధర్మ మార్గంలో పయనిస్తుంది. అట్టి ఆ రథం పైన ప్రయాణిస్తున్నటువంటి మానవుడికి సన్మార్గము వస్తుంది. అతడు సన్మార్గములో ప్రయాణించి పుణ్యాత్ముడు ధర్మాత్ముడు అనే కీర్తి పొంది ఈ లోకములోన తరువాత పరలోకములో కూడా అతడు సద్గతి పొంది పుణ్యలోకాలు పొందు. గనుక మానవుడు తన యొక్క జీవితాన్ని సన్మార్గంలో మలచుకోవాలి, సన్మార్గంలో నడవాలి, ధర్మంగా జీవితాన్ని ప్రయాణింపజేయాలి అనుకుంటే అతడు తన బుద్ధిని వజ్రాయుధం వల్లే వాడి ఇంద్రియాలను అన్నింటినీ సన్మార్గంలో తేవడానికి ఆ వజ్రాయుధాన్ని జులిపిస్తూ తన ఇంద్రియాలను నియంత్రణలోనికి తీసుకుని రావాలి. అప్పుడే ఆ మానవుడు సన్మార్గంలో ప్రయాణించడానికి వీలవుతుంది. అలా బుద్ధి అనే వజ్రాయుధాన్ని వాడకపోతే అతడి యొక్క మానవ ఇంద్రియాలు సన్మార్గములో కాక అధర్మ మార్గంలోనికి లాగబడతాయి. వాటిని ఆపలేకపోతే ఆ మానవుడు అధర్మ మార్గంలో పడిపోతాడు. ఇది మానవుని యొక్క జీవిత ధర్మ రహస్యము, అధర్మ రహస్యము. ఎవడైతే ధర్మంగా ఉండాలనుకుంటాడో అతను తన ఇంద్రియాలను నియంత్రణలో ఉంచుకోవాలి, కోరికలను నియంత్రణలో ఉంచుకోవాలి, ధర్మంగా జీవనం చేయాలని అనుకోవాలి, తగిన కఠోర నిర్ణయాలు తీసుకోవాలి, బుద్ధిని సక్రమంగా ఉపయోగించాలి మహారాజా అని చెప్తున్నాడు ధృతరాష్ట్ర మహారాజుకు అతని యొక్క తమ్ముడు మరియు మహామంత్రి అయినటువంటి విదురుల వారు. జై శ్రీమన్నారాయణ.